ఫైనల్గా ఆయన అంతా రివర్స్లో థింకింగ్, రివర్స్ పరిపాలన అనేటువంటి. సార్, రెండు వేల ఇరవై నాలుగు రేపు ఎన్నికల్లో ఏంటి, ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ప్రధానంగా ఈ జిల్లాని కానీ నైసర్గికంగా కానీ గత చరిత్ర కానీ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి జిల్లా ఇది. ఒకప్పుడు సర్దార్ లచ్చన్న గారు ఆయన ఆయన లోక్ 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 ఏదో పార్టీ ఉండేది,
నాయక్ లో
లోక్ తెలక, అంతకుముందు ఇంకోటి ఏదో స్టార్ గుర్తు. ఆ రోజులోనే తొమ్మిది సీట్లు గెలిచినటువంటి జిల్లా ఇది against Congress.
ఓ ఓ
So N G Ranga గారు, లచ్చన్న గారు పెట్టినటువంటి పార్టీ. అంటే ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి జిల్లా శ్రీకాకుళం జిల్లా. కాంగ్రెస్ పార్టీయే ఈరోజు YCP పార్టీగా రూపాంతరం చెందింది.
ఓకే,
మీరు కాంగ్రెస్ పార్టీ వేరు, YCP పార్టీ వేరని కాదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్, కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారు పదం తీసేసి పెట్టుకోమనండి.
అవును, అదే ఇటు వెళ్ళిపోయింది ఓటంతా అదే కదా. అవును.
ఇందాక వాళ్ళ చెల్లి బాగా చెప్పారు షర్మిల గారు, నిన్నటి వరకు ఎవడూ మాట్లాడలేదు మేము. వైఎస్ఆర్ అంటే వైవి సుబ్బారెడ్డి, సాయిరెడ్డి, రామకృష్ణారెడ్డి అని చాలా బాగా చెప్పారు, రైట్, హండ్రెడ్ పర్సెంట్. అందుకని ఈ రూపాంతరం చెందినటువంటి ప్రక్రియలో గతసారి కొద్దిగా ఎంత వ్యతిరేక పరిస్థితుల్లో కూడా పవనాల్లో కూడా నిన్న పార్లమెంటు గెలిచాం, రెండు అసెంబ్లీ సీట్లు గెలిచాం ఇక్కడ. ఈరోజు ఈ జిల్లాలో పనిచేసే శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ ఈ జిల్లా కోసం ఏ పని చేశామని చెప్తారు?
అసలు
వంశధార పూర్తి చేశామని చెప్తారా? లేదు ఆఫ్షోర్ రిజర్వాయర్ పూర్తి చేశామని చెప్తారా? నాగావళి వంశధార నదులు అనుసంధానం చేశామని చెప్తారా?
ఓకే.
ఒక్కింటికి తాగడానికి నీటి సదుపాయం కల్పించామని చెప్తారా? ఒక ఎకరా ఒక కొత్త ఎకరాకి కొత్తగా ఆయకట్టులోకి తీసుకొచ్చామని చెప్తారా?
అంటే ఉత్తరాంధ్ర రాజధాని తీసుకొద్దాం అనుకుంటే వాళ్ళు రానిలేదని చెప్పని చెప్తారు.
రానికపోవడానికి అసలు ఉత్తరాంధ్రకి రాజధాని పోనీ మేము రానివ్వలేదండి. నిన్న కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఉత్తరాంధ్రలో Vizag లో పెట్టాల్సినటువంటి జోన్ ఎందుకు పెట్టలేదా అని అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యాభై నాలుగు ఎకరాలు మాకు భూమి ఇవ్వలేదు కాబట్టి మేము పెట్టలేదని చెప్పి చెప్పిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి, నేను ఇందాక చెప్పాను రివర్స్, అన్నీ రివర్స్.
ఓకే.
ఉత్తరాంధ్ర జోన్ పెడతారా బాబు మీరు భూమి ఇవ్వండి అంటే ఇవ్వనటువంటి ఈ మూర్ఖుడు ఉత్తరాంధ్రాన్ని రాజధాని చేస్తా అంటే తల్లికి తిండి పెట్టడు కానీ పెన్నమ్మకి బంగారం మొలతాడన్నాడు. పెన్నమ్మ తాలినే తెంపినటువంటి వాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులకి వ్యవస్థలకి ఏం న్యాయం చేస్తాడండి? తన చెల్లినే రోడ్డు మీదకి నెట్టినటువంటి వ్యక్తి, తన తల్లిని రోడ్డు మీదకి నెట్టినటువంటి వ్యక్తి, తన చిన్నాన్న చిన్నాన్నను చంపించారు, తన చెల్లిని కూడా చంపించాలని చూస్తున్నటువంటి వ్యక్తి. ఈ మాట నేను చెప్పలేదు,
అది వాళ్ళకి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు కదా, మా మాకు రక్షణ కల్పించండి
వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి నేను ఉటంకిస్తున్నాను. ఈ మాటలేవి కూడా నేను తెలుగుదేశం పార్టీ అనో లేకపోతే Kuna Ravi Kumar గారు నేను వ్యతిరేకంగానో నేను మాట్లాడటంలా, వాళ్ళు చెప్పినటువంటివే నేను ఉటంకిస్తున్నా.
మాట్లాడటం వాళ్ళు చెప్పినట్టు మీరు వివరించి చెబుతారు, ఉటంకిస్తున్నారు.
ఉమ్.
కాబట్టి ఈ జిల్లాలో వాళ్ళు ఏ రకంగా కడతారు? ఇప్పుడు తమ్మినేని సీతారాం ఉన్నాడు, పది కిలోమీటర్లు రోడ్డు వేయలేనటువంటి ధర్మాన ప్రసాద్ గారు కానీ లేదా తమ్మినేని సీతారాం గారు కానీ ఏమని ఓటు అడుగుతారండి?
ఉమ్. ఉమ్.
పది కిలోమీటర్ల రోడ్డు, మీకు ఆ రోడ్డులో ఐదు సంవత్సరాల్లో ఇరవై ఏడు మంది చనిపోయారండి.
ఉమ్. ఉమ్. అదే ఆయనకు కూడా యాక్సిడెంట్ అయిందంట కదా సీతారాం.
రోడ్డు యాక్సిడెంట్లలో చనిపోయారు, సెల్ఫ్ యాక్సిడెంట్లో చనిపోయారు.
సీ సీతారాం గారికి కూడా.
సీతారాం గారు కూడా వెళ్ళి ఒక ఆటోను గుద్దేశాడు. గుద్దేసి తిరిగి డా దబాయింపు చేస్తాడుగా, ఏ నువ్వు వచ్చి గుద్దేశావు,
ఉమ్. సరే ఏదైనా ఉమ్, యాక్సిడెంట్ జరిగింది ఎక్కడ
ఆ ఆటో వాడు గోల. అదే అండి, రెండు వందల పైబడి క్షతగాత్రులు అయిపోయారండి. నడుము ఇరిగిపోయిన వాళ్ళు, కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు, చేతులు ఇరిగిపోయిన వాళ్ళు, తా వాళ్ళు గుంతల్లో పడిపోయి తలకు దెబ్బలు తగిలి బ్రెయిన్ హెమరేజ్ వచ్చిన వాళ్ళు, పెరాలసిస్ వచ్చిన వాళ్ళు.
ఉమ్. అబ్బా. ఉమ్.
ఈరోజు ఈ రోడ్డు వలన, వీళ్ళిద్దరి అశ్రద్ధ వలన, తమ్మినేని సీతారాం అవినీతి వలన ఇంచుమించు నాకు తెలిసి ఒక మూడు వందల మంది, నాకు తెలిసి ఒక పాతిక మంది చనిపోయారు, ఒక రెండు వందల పైబడి క్షతగాత్రులు అయిపోయారు.
ఏమైనా రో ఉమ్. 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 ఉమ్.
అంటే ఏ పని చేయలేనటువంటి వాళ్ళు ఇది ఏ రకంగా ప్రజలు వీళ్ళకి ఆదరిస్తారండి? నిన్న మేము తప్పు చేశామని మీకు ఇక్కడే కాదండి, రాష్ట్రం మొత్తం మీద తెలుగుదేశం పార్టీ పాజిటివ్తో ఓడిపోయాం.
ఓకే. ఉమ్. ఉమ్.
YSRCP పార్టీ సింపతితో నిన్న గెలిచింది.
ఉమ్. మీరు పాజిటివ్ తోటి ఓడిపోయారు, వాళ్ళు సింపతితో గెలిచారా?
వాళ్ళు సింపతితో గెలిచారు.
ఓకే.
ఒక్క ఛాన్స్ అని అడుక్కుంటే మా నాన్న పోయాడు, ఆమె తల్లి కూడా వచ్చి నా కొడుకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఆమె చెల్లి వచ్చి మా అన్న వదిలిన బాణం అని చెప్పింది.
ఓకే. ఉమ్. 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 అంటే రెండు వేల పద్నాలుగులో కూడా తిరిగారు, రెండు వేల పద్నాలుగులో కూడా తిరిగారు కదా.
అందుకనే అంత దగ్గరికి వచ్చారు.
ఓకే.
అది అప్పుడు ఫుల్ఫిల్ కాలా,
ఉమ్.
నిన్న ఫుల్ఫిల్ అయింది, సింపతి అయిపోయింది.
ఉమ్. కానీ అప్పుడు కానీ అప్పుడు కూడా మీరు ప్రజలకు కొంచెం దూరం అయ్యారు కదా పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో.
ఇప్పుడు మేము ప్రజ అంటే ప్రజలకి మేము ఇచ్చినంత సంక్షేమం, అభివృద్ధి నాకు తెలుసండి.
పార్టీ. ఉమ్.
గత యాభై సంవత్సరాల్లో ఒక పంచాయతీ తీసుకుందాం.
ఓకే. అంటే జనరల్
గత యాభై సంవత్సరాల్లో ఒక పంచాయతీకి మొత్తం నిధులు ఒక పది లక్షలు వచ్చాయనుకోండి.
ఉమ్.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిన ప్రతి పంచాయతీకి ఒక యాభై లక్షలు వచ్చాయి.
ఉమ్. అసలు మొత్తం కలిపి ఎంత అభివృద్ధి జరిగింది అప్పుడు అంత అభివృద్ధి జరిగింది అంటారు.
ఎస్, ఇది నేను చెప్పడమే కాదు, మీరు ఎవరినైనా అడగండి, ప్రజలనైనా అడగండి.
ఉమ్. Okay. Right. ఓకే.
సో అభివృద్ధిని సంక్షేమాన్ని రెండింటినీ చేశాం.
Um.
ఎలా చేశామంటే ఆదాయాన్ని పెంచాడు.
Okay.
Chandrababu Naidu గారి పరిపాలనలోని విశిష్టత ఏంటంటే ఆదాయాన్ని పెంచే మార్గాల్ని అన్వేషిస్తూ, ఆదాయాన్ని పెంచేటటువంటి కార్యక్రమాలు చేస్తూ, ఒక పక్కన రాష్ట్ర ఆదాయం ఆస్తుల్ని పెంచి ఆదాయాన్ని సృష్టిస్తే, పెంచిన ఆదాయాన్ని మళ్ళీ ఎవరికి వెళ్ళాలి?
Um. Um. Right. Um. ఇది చేసుకుని ఉమ్.
ఎందుకంటే మా సిద్ధాంతం ఏంటి?
ఉమ్.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు.
ఉమ్. దేవాలయం ప్రజలే దేవుళ్ళు. ఉమ్.
ఇది మా సిద్ధాంతం.
ఉమ్.
అంటే పెంచిన ఆదాయం ఎవరికి ఎవరికి వెళ్ళాలి?
ఉమ్.
అదే జగన్మోహన్ రెడ్డి ఆదాయం పెంచలేడు కదా, వచ్చిన ఆదాయం తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాలి.
ఉమ్. ఉమ్.